గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఈ సంవత్సరం మొత్తం కూడాను అన్ని రాశుల వారికి కుజుడు మరియు శని ప్రభావం ఉంటుంది. అయితే ఈ కుజ శని ప్రభావాలు తప్పించుకోవడానికి కుజుడికి సంబంధించినటువంటి పరిహారములు, శనికి సంబంధించిన పరిహారాలు కనుక చేసుకున్నట్లయితే ఈ అన్ని రాశుల వారికి, ఇది ఒక రాశి అని కాదు, అన్ని రాశుల వారికి ఈ విధంగా ఉంటుంది. కాబట్టి ఆ వాటికి సంబంధించిన పరిహారాలు చేసుకున్నట్లయితే వాటి బాధ నుంచి కొంత బయటపడి ప్రశాంతంగా ఉండే ఆస్కారం ఉంటుంది. అయితే ఇప్పుడు మనం ముఖ్యంగా చెప్పుకునేది ఏంటంటే అంటే డిసెంబర్ నెలలో ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, వారు ఏ దేవతని దర్శించాలి, వారు ఏ విధంగా ఉండాలి అనే విషయాన్ని మనం చెప్పుకుంటూ ఉన్నాము. అందరికీ నమస్కారం. తులారాశి. ఈ రాశి వారు ఈ డిసెంబర్ నెల మొత్తం కూడాను అనుకూలంగా ఉంటుంది. వీరు ఈ నెలలో వీరి తెలివితేటలతో అందరినీ ఆకర్షిస్తారు. వీరి తెలివితేటలు అంత అమోఘంగా ఈ నెలలో పనిచేస్తాయి. అందరినీ, ప్రతి వారిని ఆకర్షిస్తారు. వీరి ప్రయాణాలు సుఖంగా ఉంటాయి, నూతన పరిచయాలు సుఖంగా ఉంటాయి, ఇంట్లో సుఖంగా ఉంటారు. ఇక వీరికి ఇది అని అని చెప్పవలసిన పని లేదు, అన్ని రకాలుగా బాగుంటారు. కాకపోతే వీరు దత్తాత్రేయ పారాయణం చేయవలసి ఉంటుంది. ఒక్క దత్తాత్రేయ పారాయణం చేయటం వల్ల ఇవన్నీ వీరికి సాధ్యమవుతాయి. అంతేకాకుండా దత్తుడికి సంబంధించిన క్షేత్రం ఏదైనా మీ దగ్గరలో ఉంటే దానికి కూడా వెళ్ళి ఒకరోజు నిద్ర చేయండి. అది కూడా బుధవారం వెళ్ళి గురువారం నాడు, అంటే బుధవారం రాత్రి నిద్ర చేసి గురువారం నాడు ప్రాతకాలాన్ని లేచి ఆ దత్త దర్శనం చేసుకోండి. ఆ విధంగా దత్త దర్శనం చేసుకొని సాయంత్రం వరకు మధ్యాహ్నం వరకు మీ యొక్క ప్రయాణాన్ని బట్టి ఉండి అక్కడి నుంచి మళ్ళీ మీ మీ గృహానికి వెళ్ళొచ్చు. ఈ విధంగా దత్తాత్రేయ దర్శనము, దత్త పారాయణము. దత్త పారాయణం అయితే దాంట్లో రకాలు ఉన్నాయి. ఒకరోజు చేసే పారాయణం ఉంది, ఏడు రోజు సప్తాహం పారాయణంలో ఇస్తూ ఉంటారు. మీకు తోచినట్లుగా ఒక రోజులో వీలైతే ఒకరోజు చేయండి, లేదంటే దాన్ని ఆ పారాయణంలో వివరణ ఇస్తారు, ఆ ప్రకారంగా మీరు చేసుకోండి. కానీ అది చేస్తేనే వీరు ఈ విధమైనటువంటి శక్తి సామర్థ్యాలకి ముందడుగు పడుతుంది. లేదు అంటే కొంచెం ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. దత్తాత్రేయ దర్శనము మొదటి వారంలోనే చేసుకోండి. దత్తాత్రేయ దర్శనం మాత్రం డిసెంబర్ మొదటి వారంలోనే ఈ రాశివారు దత్త దర్శనం చేసుకోండి. వీరి ఇంట్లో ఎప్పుడూ కూడాను తూర్పు ముఖంగా దైవం యొక్క ఫోటో ఉండేట్లుగా చూసుకోండి. తూర్పు ముఖంగా ఏ దేవత అయినా కానీ ఆ ఫోటో ఒక్కటైనా సరే తూర్పు ముఖంగా ఉండాలి. అంటే అమ్మవారి ఫోటో తప్ప, ఒక్క లక్ష్మీదేవి ఫోటో తప్ప. ఎందుకంటే లక్ష్మీదేవి తూర్పుముఖంగా ఉందనుకోండి, మన దర్వాజా కూడా సింహద్వారం ఏదైతే ఉందో అది తూర్పుముఖంగా ఉందనుకోండి, ఆ లక్ష్మీదేవి తూర్పు నుంచి బయటకు వెళ్ళే ప్రమాదం ఉంటుంది. అలా లక్ష్మీదేవి ఫోటో కాకుండా ఏదైనా దేవత, దత్తాత్రేయుడు అనుకున్నాం కాబట్టి ఆ దత్తాత్రేయుడినే తూర్పు ముఖంగా ఉండేట్లుగా పెట్టుకోండి, ఇంకా బాగుంటుంది. తద్వారా వీళ్ళకి పాజిటివ్ ఎనర్జీ వస్తూ వచ్చే అవకాశం ఉంటుంది ఆ ఇంట్లో. దత్తపారాయణం వల్ల, దత్తాత్రేయ దర్శనం వల్ల, దత్తాత్రేయుడి యొక్క ఫోటో తూర్పుముఖంగా ఉండటం వల్ల వీళ్ళకు కలిసి వచ్చే ఆస్కారం ఉంటుంది. వీరు అన్ని రంగాల్లో బాగుంటారు, అన్ని వృత్తుల వారికి బాగుంటుంది. గృహిణీలు కావచ్చు, వారు ఉద్యోగాలు చేస్తున్న వారు కావచ్చు, ఆడవారు మగవారు ఎవరైనా సరే ఏ ఉద్యోగం చేస్తున్నా సరే వీళ్ళకు బాగుంటుంది, అందులో ఎటువంటి సమస్య లేదు. వీరు దత్తాత్రేయ పారాయణం ఒక్కటి చేసుకుంటే సరిపోతుంది, వీరికి అన్ని రకాలుగా బాగుంటుంది. ముఖ్యంగా వీరు వ్యాపారాలు, వీళ్ళ దగ్గర ఏంటంటే ఈ నెలలో వీళ్ళు రెండు రకాల ఆలోచనలు ఉంటాయి. ఒకటి, ఒక పని చేస్తూ ఈ పని కూడా చేస్తూ, అంటే ఒక వ్యాపారం చేస్తూ ఇంకో వ్యాపారం మీద కూడా దృష్టి పెట్టే అవకాశం ఉంటుంది. దాన్ని కూడా అంటే మీరు చేస్తున్న వ్యాపారాన్ని మీరు పొడిగించుకుంటూ వెళుతూ రెండవ వ్యాపారం వైపు ఎప్పుడైతే ఆలోచిస్తున్నారో దాన్ని కొంచెం ఆలోచించాలి. అదొక్కటి, రెండో వ్యాపారంలో అడుగు పెడుతున్నాము, రెండో వ్యవహారంలోకి వెళ్తున్నాము అంటే ఆలోచించాలి. వీళ్ళకు బదిలీలు ఉద్యోగరీత్యా ఉన్నట్లయితే బదిలీలు ఎక్కువగా ఉంటాయి. ఆ బదిలీలు కూడా వీరికి అనుకూలంగా ఉంటుంది. అది ఏ ఉద్యోగం అన్నా కానీ వీళ్ళకు ప్రయాణాలు ఎక్కువగా ఈ నెలలో జరిగే ఆస్కారం ఉంటుంది. ఉద్యోగరీత్యా ప్రయాణాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఆ ప్రయాణాలు కూడా వీళ్ళకి లాభసాటిగా ఉంటుంది. కాబట్టి ప్రయాణాలు ఎక్కువ అవుతున్నాయి అని భయపడాల్సిన పని లేదు. నాకు బదిలీ అయింది అని ఆందోళన పడాల్సిన పని లేదు. వీరి బదిలీ ఏదైతే ఉందో వీరికి అనుకూలంగా అవుతుంది. వీరు ఏ స్థలానికి బదిలీ కావాలి అనుకున్నారో ఆ స్థలానికి ఎక్కువగా మొగ్గు చూపే అవకాశం ఉంటారు. ఆ స్థలానికి వీరు వెళ్ళే ఆస్కారం ఉంటుంది. అయితే ఇక్కడ వీరికి దత్తాత్రేయ పారాయణం మాత్రం సహాయం చేస్తుంది. అదొక్కటి చూసుకోండి. ఎందుకంటే ఎన్నిసార్లు దత్తాత్రేయ పారాయణం అని ఎందుకు చెప్తున్నాను అంటే వీరి ఈ డిసెంబర్ నెల జీవితం మొత్తంలో కూడా దత్తుడే వీళ్ళని రక్షిస్తాడు, ఇక ఏ దేవుడు కాదు. దత్తుడి యొక్క పాదాలు అయితే ఈ రాశి వారు ఇంకా లాభం ఏంటయ్యా ఈ రాశి వారికి అంటే, గతంలో ఉన్న వీరికి ఏదైనా సమస్య ఉంటే ఈ నెలలో పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. వీరికి ఉన్న లావాదేవీల సమస్య కావచ్చు, ఏ సమస్య అయినా సరే, ఆరోగ్య సమస్యలు కావచ్చు, ప్రతిదీ కూడా ఈ నెలలో వీళ్ళకి కొలుక్కు వస్తుంది ఒకటి. అంతేకాకుండా వీరికి ఇంతకు ముందు ఎప్పటి నుంచో తగాదాల్లో ఏదన్నా భూమి తగాదాల్లో ఉంది అనుకుందాం, అది వీరికి ఈ నెలలో అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. పొత్తులో ఏదైనా ఉన్నది దాన్ని అమ్మలేకపోతున్నాం, పది నలుగురిలో ఉంది, నలుగురు పొత్తులో ఉంది, ఒకళ్ళు అవునంటే ఒకళ్ళు కాదంటున్నారు, లేదు అంటే ఒక ఆయన చెడగొడుతున్నాడు, అందరం బాగానే ఉన్నాం కానీ ఒక ఆయన వల్ల ఇబ్బంది అవుతుంది, లేదు ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉన్నారు, ఇటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో, పొత్తులో వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో ఈ నెలలో అవి ఫుల్ స్టాప్ పడే అవకాశం ఉంటుంది. అటువంటివి లేకుండా చక్కగా దాని నుంచి లాభం పొందడము, లేదు దాన్ని అమ్మేసుకొని అందరు ఇంత పంచుకొని ఎవరికి వాళ్ళు ప్రశాంతంగా ఉండడము జరుగుతుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి అటువంటివి పూర్వకాలం నుంచి వస్తున్నటువంటి సమస్య ఏదైతే ఉందో, అంటే పొత్తుల వ్యవహారాలు కానీ ఇటువంటి అనాదిగా ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్యం కూడాను వీరికి ఈ నెలలో ఇన్నాళ్ళ నుంచి పడుతున్న ఆరోగ్య సమస్య ఏదైతే ఉందో అది తగ్గుముఖం పట్టి కొద్దిగా మాని కాస్త సుఖంగా ఉండే అవకాశం ఉంది. అంటే ఎట్లా చూసుకున్నా ఈ రాశి వారికి అన్ని రకాలుగా బాగుంది. ఒక రకంగా చెప్పాలి అంటే ప్రతిదానికి కూడా దత్తాత్రేయ పారాయణ పరిష్కారాన్ని ఇస్తుంది. దత్త దర్శనము, దత్త పారాయణము ఇది పరిష్కార పరిష్కారాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ రాశి వారు నాకు అన్నీ బాగున్నాయి కదా అని తొందరపడకుండా ఆలోచిస్తూ వ్యవహరిస్తూ మన యొక్క బాగోగులు ఏమున్నాయో మనమే చూసుకుంటూ ఇది చేస్తేనే మంచిది, ఇది చేస్తే ఎట్లా ఉంటుంది అన్న దగ్గర కొంచెం ఆలోచిస్తూ, ఇందాక నేను చెప్పాను రెండో వ్యాపారం చేయాలి, దాన్ని కొంచెం ఎక్కువగా ఆలోచిస్తూ వ్యాపారాన్ని, ఈ వ్యాపారంలో ముందుకు వెళ్తూ ఈ అదనంగా చేసేటువంటి పని ఏదైతే ఉందో, చేద్దాం అనుకున్న పని ఏదైతే ఉందో దాన్ని ఆలోచిస్తూ చేయడం మంచిది. దీంట్లో ఆలోచించాల్సిన పని లేదు, మనం అదనంగా చేయాల్సిన దాంట్లో మాత్రం ఆలోచించాలి. ఆ విధంగా ఉంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకు అన్ని రకాలుగా బాగుంటుంది. వీళ్ళకు గతంలో ఉన్న చికాకులు అన్నీ తొలగిపోయే అవకాశం ఉంది. అంటే ఓవరాల్గా ఈ డిసెంబర్ నెలలో వీళ్ళ గురించి చెప్పాలి అంటే అన్ని రంగాలుగా, అన్ని రకాలుగా, అన్ని వృత్తుల వారికి కూడాను బాగుంటుంది. ఈ వృత్తి ఆ వృత్తి అని చెప్పకుండా అన్ని వృత్తుల వారికి ఈ రాశి వారు ఈ డిసెంబర్ నెలలో చక్కటి పరిష్కార మార్గాలు దొరికి జీవితం సుఖమయంగా ఉంటుంది. ఈ డిసెంబర్ నెలలో ఉన్నట్టు ఎప్పుడూ లేదురా అనేంత బాగుంటుంది.
చాలా హ్యాపీగా ఉన్నాను ఈ నెలలో, అమ్మో ఇంతకు ముందా అని ఆ పాత నెలలను గుర్తు తెచ్చుకుంటే మాత్రం భయంకరంగా కనపడతాయి. ఈ నెలలో అంత ఆనందంగా పొందుతారు. కాబట్టి ఈ రాశివారు ప్రతిదీ కూడాను అంటే కొత్త వ్యాపారాలు చేయాలన్నా పొందాలన్నా వాటి నుంచి వచ్చే లాభాలను కూడాను ఆలోచిస్తూ తీసుకోవాలి. ఉన్న వృత్తిని ఉన్న ఉద్యోగాలని చక్కగా ఉంచుకోవచ్చు. బదిలీలు ఉంటాయి, బదిలీల్లో కూడా వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. వీరు ప్రయాణాలు ఎక్కువగా చేసే ఆస్కారం ఉంటుంది. ప్రయాణం కూడా సుఖమయంగా ఉంటుంది. అంటే దీర్ఘకాలికమైన వ్యాధులు కూడాను సమసిపోయి కొంత ప్రశాంతంగా ఉండే అవకాశం ఉంటుంది అందరికీ కూడాను. ఈ రాశి వారు అందరూ కూడాను అంత ఆనందమైన జీవితాన్ని ఈ డిసెంబర్ నెలలో పొందుతారు. కాబట్టి దత్తుణ్ణి ఆరాధిస్తూ ఈ జీవితాన్ని మరింత సుఖమయం చేసుకుంటూ ఉంటారని కోరుకుంటూ సెలవు.